అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. ముప్పై సంవత్సరాల క్రితం జాబ్లో, గవర్నమెంట్ జాబ్లో చేరిన వాళ్ళు పెన్షను ప్లస్ డబ్బులు వచ్చేవి. ఇప్పుడు యంగ్స్టర్స్ ఇప్పుడు చేరున్నారు కదండి, వాళ్ళు రిటైర్మెంట్ అయ్యేసరికి వాళ్ళకి పెన్షన్ అయితే రాదు, డబ్బులు వస్తాయి. అలాంటి వాళ్ళకి నేను ఒక సలహా చెప్తానండి. ఎందుకంటే పెద్దదాన్ని నేను అనుభవంతో చెప్తున్నాను. మీరు డబ్బులు వస్తాయి, కొడుకులు, కోడళ్ళు, కూతురు, అల్లుడు అందరూ వస్తారనమాట. మా డాడీకి డబ్బులు వస్తాయి, ఏదో మాకు హెల్ప్ చేస్తాడు, ఎంతైనా సరే కొంచెం తీసుకోవాలి అని చెప్పి ఆశ కదండి డబ్బులంటే. వాళ్ళకి అన్న తీసుకుంటున్నాడు, నేను తీసుకోవాలి అని అట్లాగా కూతురు, కొడుకు, లేకపోతే ఇద్దరు కొడుకులు ఉంటే వాళ్ళు, కోడళ్ళు వస్తారనమాట. బెల్లం ఉంటే ఈగలు వస్తాయి, అలాగనమాట. వస్తారు, వచ్చేది డబ్బులు అడుగుతారు. ఎంతో కొంత మరి తండ్రి ప్రేమ కదా, తల్లి తండ్రి ప్రేమ ఇస్తారు. మిగిలింది ఏదన్నా ఒక ఫ్లాటో లేకపోతే ఒక అపార్ట్మెంటో ఏదో ఒకటి ఒక కొంటారనమాట. ఎందుకంటే డబ్బులు ఉంటే అయిపోతాయి, ఏదో ఒకటి కొనండి, ఎందుకంటే డబ్బులు ఉంటే ఖర్చు అయిపోతాయి కదా అని వీళ్ళు సలహాలు ఇస్తారనమాట. కూతురు, అల్లుడు, లేకపోతే కొడుకు, కోడలు. ఇక వాళ్ళ మాటలు విని నిజమే డబ్బులుంటే అయిపోతాయి, అలాగే ఖర్చు అయిపోతాయి అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒకటి కొంటారు. అక్కడేనండి మీరు దెబ్బతింటారు. ఎందుకంటే అరవై రెండేళ్ళు వస్తే కానీ రిటైర్మెంట్ కారు. రిటైర్ అయిన తర్వాత ఆ డబ్బులు పెన్షన్ అయితే రాదు. ఆ డబ్బులు పెట్టి అది కొంటే తర్వాత మీ పరిస్థితి ఏంటి? ఎలాగా అది కొంటారు, అమ్ముడు పోదు. మనం కొన్న రేటుకి మనకి వస్తుందో రాదో అమ్మాలంటే. అట్లా చాలామంది అండి ఇబ్బంది పడుతున్నారు. ఎంతోమంది డబ్బులైతే తీసుకుంటారు పిల్లలు, మీ అవసరాలకి ఎవ్వరు ఇవ్వరు, పెన్షనా రాదు, డబ్బులుంటేనేమో కాజేస్తారు. మీరు దయచేసి నేను చెప్పినట్టు చెయ్యండి. ఎందుకంటే కొంతమంది అన్న చివరి జీవితంలో ఇబ్బందులు పడకుండా ఉంటారు. లిక్విడ్ క్యాష్ మీరు ఏదన్నా పోస్ట్ ఆఫీస్లో కానీ ఎక్కడైనా మీరు పొదుపు చేసుకోండి, అంటే ఫిక్స్డ్ చేసుకోండి. చేస్తే దాని మీద వడ్డీ వస్తుంది. సిక్స్టీ ప్లస్ వాళ్ళకి వడ్డీ ఎక్కువే వస్తుంది. ఆ వడ్డీ డబ్బులతో మీరు తినండి. తర్వాత ఏదన్నా బాగలేకపోతే ఆ డబ్బులు తీసుకోవచ్చు, ఏదన్నా వాడుకోవచ్చు. అంతేగాని ఈ ప్రాపర్టీ రకంగా మీరు ఎవ్వరూ చేయబాకండి. ఎందుకంటే మీకు తర్వాత పెన్షన్ రాదు, ఆదాయం ఉండదు, తర్వాత ఎంతో ఇబ్బందులు పడతారు. డబ్బులుంటే ఈగల్లాగా చేరతారు పిల్లలు. పిల్లలకు పెట్టకుండా ఎవరికి పెట్టాలి అని అంటారు. మీ అవసరాలకి ఎవరు తీర్చరండి.
ఎందుకంటే పిల్లలు కష్టంలో ఉన్నారు అని చెప్పి మీరు ఏదన్నా హెల్ప్ చేస్తారనుకో, వాళ్ళు ఏమంటారు తెలుసా, నాకు ఒక్కడికే ఇచ్చావా, మిగతా వాళ్ళకు కూడా ఇచ్చావు అని అంటారు. కష్టంలో ఉంటే మా అమ్మ నాన్న ఇచ్చారు, నాకు ఆదుకున్నారు అనే మాటే రాదు. విశ్వాసం లేని వాళ్ళు ఈ రోజుల్లో కొడుకులు మంచోళ్ళైనా కోడళ్ళు మనోళ్ళు కాదు. అది గుర్తుపెట్టుకోండి. ఏదైనా ప్రేమ అనేదే లేదు, స్వార్థం, ఎక్కడ చూసినా స్వార్థం, పిల్లల్లో స్వార్థం. మీకంటూ మీరు ఎత్తి పెట్టుకోండి, మీరు దాచిపెట్టుకోండి, మీకు ఒక ఫిక్స్డ్ రూపా డిపాజిట్ చేసుకోండి, ఆ వడ్డీతో తినండి, మీరు లక్షణంగా ఉండండి. ఎందుకంటే డబ్బులన్నీ అవజేసుకొని మానసికంగా కుంగిపోయి ఇవి బీపీలు షుగర్లు వచ్చి హెల్త్ పాడు చేసుకోవటం దేనికండి? ముందు జాగ్రత్త చేసుకోండి. ఎవరైనా సరే ముందు జాగ్రత్త ప్రతి ఒక్కళ్ళకి సిక్స్టీ ప్లస్ వాళ్ళకి తప్పకుండా ఉండాలి, ఫిఫ్టీ ప్లస్ వాళ్ళకి కూడా ఉండాలండి. తర్వాత ఎవ్వరు చూడరు, భారం అయిపోతారు పిల్లలకి. వయసులో అంతా బాగా ఎంజాయ్ చేశారు, అందరికీ పెట్టుకున్నారు, చుట్టాలకు పెట్టుకున్నారు, వాళ్ళకి పెట్టుకున్నారు, వీళ్ళకి పెట్టుకున్నారు, మా దగ్గరికి వచ్చరికే ఏమీ మిగల్చలేదు, మళ్ళీ వీళ్ళని మేము చూడాలి అనే మాట మీరు అనిపించుకోవద్దు దయచేసి. నిజంగా నేను చేతులెత్తి దండం పెడుతున్నానండి. మీరు ప్రతి ఒక్కళ్ళు, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా జాగ్రత్త పడండి. జాగ్రత్త లేకపోతే, జాగ్రత్త పడకపోతే ఎవ్వరు చూసేవాళ్ళు లేరు, చూడరు కూడా, చూడరండి. కోడళ్ళు ఉండారే చూస్తారే, కో అల్లుళ్ళు చూస్తారు, ఈ భ్రమలన్నీ పెట్టుకోబాకండి. మీకంటూ మీరు భద్రంగా దాచిపెట్టుకోండి, దాచిపెట్టుకొని మీ అవసరాలకి యూస్ చేసుకోండి. దయచేసి అందరూ పెన్షనర్స్ సంగతి నేను చెప్తున్నానండి, అనుభవపూర్వకంగా చెప్తున్నా. మీ అక్కను అనుకోండి, చెల్లిని అనుకోండి, మీరు ఏమన్నా అనుకోండి, అనుకొని దయచేసి నా మాట ఆలకించండి. ఎవ్వరు కూడా చివరి దశలో ఇబ్బంది పడకూడదు, కళ్ళనీళ్ళు పెట్టుకోకూడదు. అది ఆ కుటుంబానికి కూడా మంచిది కాదు, ఆ పిల్లలకు కూడా మంచిది కాదు. తల్లిదండ్రికి కళ్ళ నీళ్ళు పెట్టుకొని ఏడిస్తే ఆ పిల్లలకి, ఆ కుటుంబాలకే మంచిది కాదు. ఎందుకంటే ఎంతోమంది అండి బాధ పెడుతుంటారు పిల్లలు. నేను ఎన్నో ఎంతో మందిని చూస్తున్నాను. ఇంకా జాగ్రత్త పడాలి. పిల్లలు, కోడళ్ళు, మనవాళ్ళు ఇదంతా ఒట్టి భ్రమ. మీరు మాత్రం దయచేసి మీ సుఖం కోసం, మీ ఆనందం కోసం మీరు మీరు బ్రతకాలి. అందరికీ నమస్కారం అండి.